మనోహరి ఆంటీ మనల్ని పొల్యూట్ చేస్తుంది అని అంజు చెప్పడంతో, అవునక్క మనోహరి ఆంటీనే మనకు యాంటీ, మిస్సమ్మ చాలా మంచిదనిపిస్తోంది అని ఆనంద్ ఆకాష్ అంటే, ఏం కాదు మిస్సమ్మ మాట ఇచ్చి తప్పింది, మిస్సమ్మనే మనకు యాంటీ అని అమ్ము అంటే, కాదు కాదు అని అంజు అంటుంది. నాతో ముందు లోపలికి ఎవరొస్తారు, మీరు వస్తారా లేదా అని అమ్ము అనడంతో పద నేను వస్తానని ఆకాష్ వెళ్తాడు. నాన్న ప్లీజ్ నాన్న హాస్పిటల్కి వెళ్ళండి నాన్న, బాగి అబార్షన్ చేయించుకోకుండా ఆపండి నాన్న అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే గుప్తా గారు ఆరు దగ్గరికి వచ్చి, చూడు బాలిక, నువ్వు ఎంత చెప్పినను నీ తండ్రికి వినపడదని నీకు తెలుసు కదా, పద మన లోకంకి వెళ్దాము అని గుప్తా గారు అంటే, లేదు గుప్తా గారు నేనెందుకు వస్తాను అని ఆరు అంటుంది. చూడు బాలిక, ఆలస్యమైన కొద్దీ నీకు శిక్ష రెట్టింపగును. నువ్వు చనిపోయిన పిమ్మట కొన్ని దినములు ఇక్కడే ఉండుటకు మీకు మా యమధర్మరాజు అవకాశాన్ని కల్పించి కొన్ని శక్తులను కూడా ఇచ్చాడు. ఇప్పుడు నీ ఇష్ట ప్రకారమే వచ్చితీవి కదా, రా వెళ్దాం అని గుప్తా గారు అంటే, నాకు రెట్టింపు శిక్ష కాదు, వంద రెట్లు వెయ్యి రెట్లు వేసినా కూడా ప్రస్తుతానికైతే నేను రాను గుప్తా గారు. ఇంకా లోకమే చూడని పసిబిడ్డ ప్రాణాలు నా చెల్లెలు తీస్తుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను అని ఆరు అనడంతో, చూడు బాలిక, అలాగైతే నీ పిల్ల పిచ్చుకలు నీ సహోదరికి మరింత ప్రమాదము వచ్చును. నీకు శిక్ష అంటే నీ పిల్ల పిచ్చుకలకి ప్రమాదము జరగడమే అని గుప్తా గారు అనడంతో ఆరు షాకింగ్గా చూస్తూ, నన్ను మోసం చేసి తీసుకువెళ్లారు, మళ్ళీ జన్మ లేనే లేదని చెప్తున్నారు, ఇప్పుడు నా పిల్లలకి ప్రమాదం వస్తుందని చెప్తున్నారు. బాగి ఏమో అబార్షన్ చేయించుకోవటానికి వెళ్ళింది, ఇక్కడ ఉండి ఈ ఘోరాలు చూసే కన్నా మీతో వచ్చి అక్కడికి ఉండడమే మేలు, పదండి గుప్తా గారు వెళ్దాం పదండి అని ఆరు అంటుంది. సరిగా అప్పుడే గుప్తా గారు ఒక రోజా మొక్క వైపు అలాగే కళ్ళార్పకుండా చూస్తూ ఉండటంతో, ఏంటి గుప్తా గారు రాకుండా ఆ పువ్వు వైపు అలా చూస్తున్నారు అని ఆరు కూడా చూస్తూ ఉంటుంది. అప్పుడే రామూర్తి కూడా ఆ మొక్క వైపు చూస్తూ ఉంటారు. ఇక ఎల్లో కలర్లో ఉన్న ఆ గులాబీ పువ్వు ఉన్నట్లుండి నల్లగా అయిపోయి మాడిపోయి దానంతట అదే విరిగిపోయి కింద రాలిపోతుంది. ఇదంతా చూస్తున్న రామూర్తి, అదేంటి నా కూతురు బాగి ఎంతో ప్రేమగా తెచ్చుకొని రోజు నీళ్లు పోసి పెంచుతున్న ఈ మొక్క ఉన్నట్లుండి ఈ పువ్వు కూడా ఇలా వాడిపోయి మాడిపోయి నేల రాలిపోయింది, ఎందుకు ఇలా జరిగింది అంటే ఏదో ప్రమాదం రాబోతోంది, ఉండు ఒకసారి అల్లుడు గారికి ఫోన్ చేయాలి అని రామ్మూర్తి అనుకుంటూ ఫోన్ చేస్తూ ఉంటాడు. సంకల్ప శక్తికి మించిన శక్తి ఏదియూ లేదు కదా అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు. బాబు నేను బాగి కోసం పండ్లు పువ్వులు తీసుకుని ఇంటి దగ్గరికి వచ్చాను అని రామూర్తి అనడంతో, మామయ్య గారు పిల్లలు స్కూల్కి వెళ్ళారు, బాగి ఏమో హాస్పిటల్కి వెళ్ళింది, రాథోడ్ తీసుకువెళ్ళాడు, అందుకే ఇంటికి తాళం వేసి ఉంది అని చెప్పడంతో, హాస్పిటల్ కా బాబు, సరే ఏ హాస్పిటల్ చెప్పండి నేను కూడా వెళ్తానని రామూర్తి అనడంతో, పలానా హాస్పిటల్ అని అమర్ చెప్తాడు. సరే బాబు ఇప్పుడే బయలుదేరి వెళ్తున్నా అని రామూర్తి అనడంతో అలాగే మామయ్య గారు అంటూ అమర్ ఫోన్ పెట్టేస్తాడు. వెళ్ళండి నాన్న, త్వరగా వెళ్ళండి అని ఆరు తొందర పెడుతూ ఉంటుంది. హాస్పిటల్ వచ్చిన తర్వాత రాథోడ్ మిస్సమ్మ హాస్పిటల్ వచ్చింది అని కళ్ళు మూసుకొని బాధపడుతున్న బాగికి చెప్పటంతో ఇక ఇద్దరు బాధపడుతూ హాస్పిటల్ లోపలికి వస్తారు. అక్కడ పిల్లల్ని ఎత్తుకొని కొంతమంది, కడుపుతో ఉన్న ఆవిడ భర్తతో రావటం మొత్తం కూడా బాగి చూస్తూ బాధపడుతూ ఉంటుంది. చూసావా మిస్సమ్మ, ప్రపంచంలో లేని సంతోషం మొత్తం కూడా ఇక్కడే ఉంది. కొంతమంది పిల్లలతో ఆడుకుంటూ ఎలా ఉన్నారో ఇంకొంతమంది ఇంకొన్ని రకాలుగా సంతోషపడుతున్నారు. నువ్వు నీ బిడ్డకి ఆ ఆనందాన్ని ఇవ్వవా మిస్సమ్మ? అమ్మతనాన్ని నువ్వు వద్దనుకుంటున్నావా? మళ్ళీ ఒక్కసారి ఆలోచించు మిస్సమ్మ అని రాథోడ్ చెప్తుంటే, ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వు రాథోడ్ అని బాగి అంటుంది. ఎందుకు మిస్సమ్మ అని రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇవ్వమని చెప్పాను కదా అని చెప్పడంతో ఇక రాథోడ్ ఫోన్ తీసుకొని ఇదిగో ఈ ఫైల్ నీ దగ్గరే పెట్టుకో, కార్ కీస్ కూడా ఇవ్వు అని రెండింటినీ తీసుకొని వెళ్తుంది. కాసేపటికి మళ్ళీ బాగి రావటంతో ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు మిస్సమ్మ అని రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. కార్ కీస్ ఇవిగో రాథోడ్, నీ ఫోన్ని కారులో పెట్టి లాక్ చేసి కీస్ నీ చేతిలో పెట్టేశాను. ఎందుకంటే ఆయనో నాన్నో మళ్ళీ ఫోన్ చేయొచ్చు, అప్పుడు నువ్వు నాకు ఇచ్చిన మాటను తప్పి వాళ్ళతో నిజం చెప్పచ్చు, వాళ్ళు వచ్చి నా మనసు మార్చచ్చు, నా మనసు మారకూడదు రాథోడ్, అందుకే ఇలా చేశాను అని బాగి అనడంతో అయ్యో ఏంటి మిస్సమ్మ ఇలా చేస్తున్నావు, నీ బిడ్డని నువ్వు చంపుకుంటావా అని రాథోడ్ మళ్ళీ ఏడుస్తూ ఉంటాడు. నాకు ఆల్రెడీ నలుగురు పిల్లలు ఉన్నారని బాగి అంటే ఇప్పుడు నువ్వు చంపుకుంటున్న బిడ్డ కూడా నీ పిల్లలే కదా, నీ బిడ్డే కదా మిస్సమ్మ అని రాథోడ్ ఏడుస్తూ ఉంటాడు. చూడు రాథోడ్, ఇంకేమీ మాట్లాడకు పద అని బాగి అంటుంది. మనోహరి హాస్పిటల్ బయటే కారు ఆపుకొని లోపలికి వెళ్తున్న బాగీని చూసి కాగలగారేం గంధర్వులే తీరుస్తున్నారు అని చాలా చాలా సంతోషపడుతూ కారులో కూర్చొని సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. తర్వాత ఒక ఆఫీసర్ అమర్ దగ్గరికి వచ్చి సార్ ఇందులో మీ సంతకం కావాలని సంతకం తీసుకుంటాడు. సార్ కాసేపట్లో కొల్తు మిలిటరీ ఆఫీస్ ఓపెన్ చేస్తున్నారు కదా, అందుకు సంబంధించిన మీటింగ్ స్టార్ట్ అవుతుంది, రెడీగా ఉండండి అని చెప్పటంతో అలాగేనని అమర్ అంటాడు. అప్పుడే అమర్ ఆలోచిస్తూ ఉంటాడు, అసలు నార్మల్ చెకప్కి నా సంతకం అవసరం లేదు కదా, అసలు ఆ ఫైల్లో ఆ పేపర్లో ఏముంది అని అమర్ గుర్తు చేసుకోవటంతో అబార్షన్ అన్న పదం అమర్కి గుర్తుకు వచ్చేస్తుంది. My God, Baaghi abortion చేయించుకోవటానికి వెళ్ళిందా? నాకు కూడా చెప్పకుండా ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేస్తోంది? ఇప్పుడు వెంటనే ఆపాలి, ఫోన్ చేయాలి అని అనుకుంటూ బాగి ఫోన్కి కాల్ ట్రై చేస్తాడు. అయితే ఫోన్ తీయకపోవటంతో ఉండు రాథోడికి చేస్తానని చేస్తూ ఉంటాడు. చా ఏంటి ఇద్దరూ కూడా ఫోన్ తీయటం లేదు, ఎందుకు ఫోన్ తీయటం లేదు అంటే రాథోడికి కూడా విషయం ముందే తెలుసా, అందుకే ఫోన్ తీయటం లేదా అని అంటే రాథోడ్ ముందే తెలిసినా కూడా నా దగ్గర నిజం దాచిపెట్టాడనమాట. అసలు ఎందుకు వీళ్ళిద్దరూ ఇలాంటి పిచ్చి పని చేస్తున్నారు, ఇప్పుడు ఇంకెవరికి చెప్పి ఆపాలి? ఆ ఎస్ మనోహరి ఉంది కదా అని మనోహరికి కాల్ చేస్తాడు. అమర్ ఎందుకు నాకు కాల్ చేస్తున్నాడు అని మనోహరి కారులో కూర్చొని అనుకుంటూ ఆ చెప్పు అమర్ అని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. మనోహరి ఎక్కడ ఉన్నావు అని అమర్ అడగటంతో నేను స్కూల్ దగ్గర పిల్లల్ని డ్రాప్ చేసి రిటర్న్ అవుతున్నాను అమర్ అని చెప్పటంతో నువ్వు అర్జెంటుగా కేఆర్ హాస్పిటల్కి వెళ్ళు మనోహరి అని అమర్ అంటాడు. ఎందుకు అమర్ అని మనోహరి అనడంతో బాగి అబార్షన్ చేయించుకుంటోందని నాకు డౌట్గా ఉంది, వెంటనే వెళ్ళి ఆపు మనోహరి అని అమర్ అంటే అబార్షన్ ఏంటి, అలా ఎందుకు చేస్తారని మనోహరి అంటుంది. నాకు డౌట్ కాదు, క్లియర్ కట్ కన్ఫర్మ్ అయిపోయింది, ఖచ్చితంగా బాగి అబార్షన్ చేయించుకుంటోంది, అలా జరగకూడదు, నువ్వు వెంటనే వెళ్ళి ఆపు మనోహరి ఆపు అని అమర్ అంటే అయ్యో అమర్ నేను ట్రాఫిక్లో స్టక్ అయిపోయాను, వెళ్ళటానికి వన్ అవర్ పడుతుంది అని కావాలనే హారన్ కొడుతూ కాబట్టి లేట్ అయిపోతుంది అమర్, నేను వెళ్ళలేను అని మనోహరి చెప్తుంది. వెళ్ళి ట్రై చేయి మనోహరి, ట్రై చేయి అని అమర్ అనడంతో నేను వెళ్ళినా వేస్టే అమర్, అస్సలు వెళ్ళలేని పరిస్థితి అని మనోహరి చెప్పటంతో సరే అంటూ అమర్ ఫోన్ పెట్టేస్తాడు. అమర్ అమర్ నేను హాస్పిటల్ బయటే ఉన్నాను, ఇప్పుడు నేను వెళ్తే అబార్షన్ ఆగిపోతుంది, అలా చేయను కదా, నాకు అబార్షన్ కావటమే కావాలి అని అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఇక దాంతో అమరే చాలా స్పీడ్గా బయలుదేరి వస్తూ ఉంటారు. అప్పుడే బాగి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను ప్రెగ్నెంట్ అని చెప్పడంతో కంగ్రాచులేషన్స్ అని డాక్టర్ చెప్తుంది. నాకు అబార్షన్ చేయండి డాక్టర్, నాకు ఈ బేబీ అవసరం లేదు అని బాగి చెప్పడంతో ఎన్నో ప్రెగ్నెన్సీ మీకు వాట్ ఎందుకు అబార్షన్ చేయించుకోవాలనుకుంటున్నారు అని డాక్టర్ ప్రశ్నిస్తూ ఉంటుంది. నాకు మొదటి ప్రెగ్నెన్సీనే డాక్టర్, ఇప్పుడు నేను కారణాలు చెప్పలేను, నాకు మాత్రం ఈ బేబీ అవసరం లేదు అని బాగి చెప్పడంతో అలా సరైన రీజన్ లేకుండా అబార్షన్ చేయటం కుదరదు, మీ హస్బెండ్ పర్మిషన్ కూడా కావాలని డాక్టర్ చెప్పడంతో మా హస్బెండ్ పర్మిషన్ ఉంది డాక్టర్, ఆయన సంతకం చేసిన పేపర్ ఎదిగోండి అని బాగి చూపిస్తూ ఉంటుంది. మీతో పాటి మీ హస్బెండ్ వచ్చారా అని అడగటంతో లేదు మా బ్రదర్ వచ్చారు అని బాగి చెప్తుంది. అవునా, మీ బ్రదర్ని పిలవండి అని చెప్పటంతో సిస్టర్ బయట కూర్చొని ఉన్న రాథోడ్ని పిలుస్తారు. మీ సిస్టర్ ఏం చేస్తుందో మీకు అర్థమవుతుందా? మాతృత్వం అన్నది ఒక వరం, ఈవిడ అబార్షన్ చేయించుకోవటానికి మీరు కూడా ఒప్పుకుంటున్నారా అని డాక్టర్ అడగటంతో అవును డాక్టర్ గారు, ఆవిడ చెప్పినట్లే చేయండి అని రాథోడ్ చాలా బాధగా చెప్తూ ఉంటారు. అసలు మాతృత్వం అనేది ఒక వరం, మీరు ఇలా అబార్షన్ చేయించుకోవటం ఏంటి, మీరైనా మీ సిస్టర్కి చెప్పాలి కదా, అందులోనూ ఇది ఫస్ట్ ప్రెగ్నెన్సీ అని చెప్తోంది అని డాక్టర్ చెప్తుంటే చూడండి డాక్టర్, మీరు నాకు అబార్షన్ చేస్తారా లేదా, మీరు చేయకపోతే నేను ఇంకొక హాస్పిటల్కి వెళ్తాను అని బాగి అంటుంది. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నారా? అయితే అన్నీ డిసైడ్ అయ్యి వచ్చారనమాట. సరే సిస్టర్, అందుకు కావాల్సిన ఏర్పాట్లు చూడు అని డాక్టర్ చెప్తుంది. అలాగేనని ఇక బాగిని పడుకోపెట్టి మత్తు ఇంజెక్షన్ ఇస్తూ ఉంటే అమర్ కారుని హాస్పిటల్ బయట ఆపేసి లోపలికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. మరి అబార్షన్ ఆగిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.